I'm good. How are you? జాగ్రత్త.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
ఎలా అనిపించింది బిగ్ బాస్?
బిగ్ బాస్ చాలా అనిపించింది, చాలా అయింది.
బ్రో బ్రో, ఎదరకు రాకు, ఎదరకు రాకు, కాళ్ళు పోతాయి.
ఓకేనా? ఓకేనా? హాయ్ హాయ్ ఎవ్రీ, నమస్తే నమస్తే, హాయ్ హాయ్ అందరికి, and thank you so much. Experience నాకు యాక్చువల్లీ ఒక వర్డ్ లో రాదు.
ముందు తీసుకో, ముందు తీసుకో, ముందు తీసుకో, ముందు తీసుకో.
గైస్,
ప్రవీణ్ అన్న.
ఎందుకంటే నాకు తెలిసి నేను ఆ ఇంట్లో ప్రతి ఎమోషన్ ని ఫీల్ అయ్యా, ప్రతి ఎమోషన్ ని ఫీల్ అయ్యా. అండ్ ప్రతి రోజు ఒక కన్ఫ్యూజన్ కానీ ఒక డౌట్ కానీ ఉండే. కానీ
అన్న, కొద్దిగా వెనక్కి తీసుకో అన్న, నువ్వు లైట్ వస్తుంది.
నేను ఎంతవరకు ఆడగలిగాను అంతవరకు ఆడినా.
కెమెరా కెమెరా భయ్యా భయ్యా
I tried my best and yeah, అది అంటే it was an emotion full journey for me, Bigg Boss journey అనేది.
కొద్దిగా వెనక్కి తీసుకో, కొద్దిగా వెనక్కి తీసుకో. వస్తుంది వస్తుంది వస్తుంది.
రీజన్ ఏంటంటే, I think ప్రతి ఒక్కరికి ఇక్కడ కూడా మీరు లైఫ్లో కొన్ని రోజులు మీకు చాలా మంచిగా ఉంటాయి, కొన్ని రోజులు మంచిగా ఉండవు.
అన్న, ఎందుకు పెట్టాలన్న? నువ్వు మొత్తం ఇక్కడికి వచ్చేసావు
కొన్ని రోజులు మనం మంచిగా ఉంటాము, కొన్ని రోజులు అసలు ఏంటి జీవితం, ఏంటి మా జీవితం, ఏంటి ఇలా అయిపోయామని అని ఉంటుంది. సో నాకు ఇదే బిగ్ బాస్ ఆ రియాలిటీయా, బిగ్ బాస్ ఆ రియాలిటీయా లో కొంచెం నేను కన్ఫ్యూజ్ అయ్యి మేబీ నా బంగారంస్ని, నా ఫ్యాన్స్ని మేబీ నేను నిజంగా నేను బయట
అన్న. జరగరా అన్న, ఇంకా వదిలేసా అన్న. మొత్తం హెడ్ వస్తుంది.
లాస్ట్ 3 వీక్స్ మీ ఫుటేజ్ ఎక్కువ చూపించలేదు కదా, సో దానివల్ల ఏమన్నా అయిందా?
అది నాకు కూడా ఇప్పుడు షాకింగ్ గా తర్వాత నాకు అర్థమైంది దట్ ఇక్కడ నువ్వు వాయిస్ అవుట్ చేయకపోతే మంచిగా ఉండదు. అందుకే చెప్పడం రాదండి, నేను అది చేయలేను, నేను ఇప్పుడు కూడా చేయలేను, నేను తర్వాత కూడా చేయలేను. సో అందుకే
ఫస్ట్ వీక్ లో బాగానే ఉన్నారు, ఫైర్ మెయింటైన్ చేశారు.
అటే అటే ఉండు, అటే ఉండు, అంతే.
థర్డ్ వీక్ మీకు ఏమైంది?
ఫస్ట్ వీక్ లో యాక్చువల్లీ చీఫ్ పొజిషన్ లో నా ఫైర్ కనిపించింది. అగైన్ ఒక పవర్ ఆఫ్ అథారిటీ మీకు ఉన్నప్పుడు మీరు మాట్లాడగలుగుతారు. ఒక లీడర్ ఎలా మాట్లాడతారు, అలాగే ఒక మెంబర్ ఎలా మాట్లాడతారు, రెండు డిఫరెంట్. అందుకే మేబీ ఒక ఫస్ట్ వీక్ కి థర్డ్ వీక్ కి డిఫరెన్స్ వచ్చింది. సో నా బిగ్ బాస్ జర్నీ ఎలా అయిందంటే, అందరూ 10, 20, 30% లో ఎలా స్టార్ట్ చేస్తారు, నేను డైరెక్ట్ 100% లో స్టార్ట్ చేసాను.
మేడం, మణికంఠ గేమ్ కన్నింగా జెన్యునా?
మణికంఠ
గేమ్ జెన్యునా కన్నింగా?
అది నాకు తెలియదండి, అది తన
మీరే అట్లా
అంటే మీరు
గేమ్ ప్లే.
అంటే ఎట్లా మేడం? ఇన్ని రోజులు హౌస్ లో
హౌస్ లో ఉన్నారు కదా మేడం, మీకు తెలియకుండా ఎట్లా ఉంటది? అంటే మీరు ఉన్న కంటెస్టెంట్ లో లేరా? మీరు విడిగా ఉన్నారా వ్యక్తిగత?
అంటే మణికంఠ గురించి ఒపీనియన్ చెప్పండి, జెన్యున్ గా చెప్పండి, పర్లేదు.
అంటే పార్టిసిపేట్ చేయట్లేదా మీరు గేమ్స్ కి?
నాకు బిగ్ బాస్ జర్నీయే ఏమైందో నాకు తెలియట్లేదమ్మా. అది ఒక మనిషి అక్కడ ఎలా ఆడుతున్నాడో అది నేను ఎలా చెప్పగలుగుతాను? So I don't know.
అంటే మీ
లోపల చాలా మంది ఉన్నారండి. చాలా మంది వేరే వేరేగా ఆడుతున్నారు, వేరే ఒపీనియన్స్ తెచ్చుకొని వచ్చారు. చాలా మందికి వేరే వేరే డ్రీమ్స్ ఉన్నాయి అక్కడ. సో ఒక మనిషి నేను ఎలా పోర్ట్రే అవ్వాలని అనుకుంటున్నాడు, అలానే పోర్ట్రే అవుతున్నారు బయట కూడా. సో అంతే అండి.
జెన్యునా ఫేకా మేడం?
అది నాకు తెలియదండి.
అంటే హౌస్
మీకేమనిపిస్తుంది, జెన్యునా ఫేకా?
Fake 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 fake.
అబ్బా, let the public audience vote చేస్తుంది. That's that.
Madam మీరు మస్తు ఆడారు madam Pakka.
Thank you so much.
So me favourite ఎవరు మరి?
బయట
మీ ఫేవరెట్ ఎవరు?
నా favourite, my favourite are two people, Sita and Nikhil. They are my favourite.
So మరి నిఖిల్ గేమ్ ఎలా ఆడుతున్నాడు?
Nikhil game ఎలా ఆడుతున్నారా? I think అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ 5 టైమ్స్ చీఫ్ ఆయన. ఆల్రెడీ ఎప్పుడైనా నామినేషన్స్ ఉంటే ఫస్ట్ టైమే సేవ్ అయిపోతున్నారు. సో I think జనాలకి ఆల్రెడీ తెలుసు ఆయన ఎలా ఆడుతున్నారు, మంచిగానే ఆడుతున్నారు. సో I think నాకు కూడా అదే ఒపీనియన్ ఉంది.
మీ ఫేవరెట్ పర్సన్ ఎవరు మేడం బిగ్ బాస్ లో?
అంటే మీకు నచ్చని వాళ్ళు ఎవరు మేడం హౌస్ లో? మీకు నచ్చని వాళ్ళు ఎవరు?
చెప్ప కదా, సీత అండ్ నిఖిల్.
నచ్చని వాళ్ళు,
రావడానికి రీజన్ ఏముంది మేడం మీది?
రష్మి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇష్టం లేని వాళ్ళు.
ఇష్టం లేని వాళ్ళు నాకు ఇంకా ఎవరు లేరు నిజంగా. ఆ 8 మెంబర్స్ తో నేను లాస్ట్ వీక్ ఉన్నప్పుడు నేను అందరితో కనెక్ట్ అయిపోయా. నాకు అసలు రావాలని కూడా లేదు. I just wanted to be with them. నేను ఇప్పుడు కూడా చాలా మిస్ అవుతున్నాను. So everyone is close to my heart.
Reason ఏమై ఉంటుంది మేడం బయటికి రావడానికి?
చెప్ప కదా ఇందాకే, మీరు ఓట్ చేయలేదు అని.
అంతేనా? మీరు అయితే ఆడిరంటారు.
Nainika గారు,
దానికి కూడా సమాధానం చెప్ప కదా అండి.
Nainika గారు, మీకు డాన్స్ వేయడం ఈజీగా అనిపించిందా, బిగ్ బాస్ లో టాస్క్ ఆడడం ఈజీగా?
ఓ డాన్స్ అగైన్, ఎస్ డాన్స్. నాకు డాన్స్ ఈజీగా అనిపించింది, ఎందుకంటే డాన్స్ నేను నేర్చుకున్నా. నేను చిన్నప్పటి నుంచి డాన్స్ లో నాకు ట్రైనింగ్ ఉంది. బిగ్ బాస్ ట్రైనింగ్ మీకు ఎవ్వరు ఇవ్వరు, బిగ్ బాస్ ఎలా ఆడాలి ఎవరు చెప్పరు. సో నాకు డాన్స్ నేను చేయనప్పుడు ఇది నాకు వచ్చు, ఇది నేను చేయగలుగుతాను, దీనిలో నేను ట్విస్ట్ పెట్టి అన్లిమిటెడ్ ఫన్ పెట్టి ఉంటాను. కానీ బిగ్ బాస్ ఇంట్లో నాకు ఎవరు ట్రైనింగ్ ఇవ్వలేదు, నేను ఇలా ఉండాలి ఇలా ఉండాలి. కానీ మిగతా అందరికీ ఒక క్లారిటీ ఉంది, because వాళ్ళు సీజన్ చూస్తూ వెళ్ళారు. వాళ్ళు ఎప్పటి నుంచో డ్రీమ్ ఉండే వాళ్ళకి that they have to go to Bigg Boss. So అది నాకు డాన్స్ వేయడమే ఈజీ.
Yeah, Nainika గారు, వన్ మోర్ క్వశ్చన్.
నబీల్ చాలా మంచిగా ఆడు.
Nainika గారు, వన్ మోర్ క్వశ్చన్. మీరు ఇప్పుడు వెళ్ళొచ్చారు కాబట్టి, మీరు ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి, కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్దాం అనుకుంటే వాళ్ళకి వన్ పాయింట్ లో చెప్పాలంటే ఏం చెప్తారు? అంటే లైక్ ఏం బాగా ఆడాలి బిగ్ బాస్ లో అంటే?
అంటే కొత్త వాళ్ళు ఇప్పుడు బయట ఉన్న జనాలు నార్మల్, I think మీరు అగైన్ మీకు ఒక వాయిస్ ఉండాలి.
యా, నెక్స్ట్ సీజన్ కి ఎవరైనా వెళ్ళాలనుకుంటే.
మీరు అక్కడ వెళ్ళి మాట్లాడకపోతే నాలాగా ఎలిమినేట్ అయిపోతారు. సో అక్కడ వెళ్ళి మాట్లాడాలి, అదొక్కటే.
మీరు మాట్లాడలేకపోతున్నారని బయటకు వచ్చేసారు అనుకుంటురా?
Maybe yeah.
అంటే అసలు మీ కెమెరాకి కనిపించిన కూడా కనిపించలేదు కదా. టాస్క్ లో కూడా మీకు పార్టిసిపేషన్ తక్కువ ఉంది.
అంటే ఆడరా?
సో దానికి ఏమంటారు? అంటే వాంటెడ్ గా మీరు టాస్క్ లో పార్టిసిపేట్ చేయట్లేదా, లేకపోతే మీకు ఆ అవకాశం రావట్లేదా?
మీరు కూడా చూసారు. సో యా,
అంటే మీరు డిమాండ్ చేయలేదు, ఈ టాస్క్ నేను ఆడతానని మీరు అడగలేదా వాళ్ళని?
ఉన్న వైల్డ్ కార్డ్స్ కాకుండా ఓజీస్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు చాలా మంచిగా ఆడుతున్నారు, వాళ్ళు చాలా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఇప్పుడు ఎలా ఆడతారు అది చూడాలి. టాప్ 5 లో ఎవరు ఉంటారా నాకు తెలియదండి, నాకు నిజంగా తెలియదు. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అయ్యారు, వాళ్ళు ఎలా ఆడతారో తెలియదు. చూడలేదా ఎపిసోడ్? చూడలేదా?
మీ ఒపీనియన్ చెప్పండి మేడం.
నేను చూసి వచ్చిన.
మాకు ఎపిసోడ్ కన్నా మీరే ఎక్కువ మేడం.
అయ్యో,
అందుకే
thank you so much.
కానీ మేడం ఉదయాన్నే మీ డాన్స్ చూడాలని 9 గంటలకే టీవీ ఆన్ చేయలేదు.
నేనా దీనికి చెప్తా, నేను చెప్తా.
ఒక్కసారి డాన్స్ చేయలే మేడం మీరు.
నాకు నేను నిజం చెప్తున్నా, లైఫ్ లో ఒక్క రోజైనా పొద్దున పొద్దున లేచి నేను డాన్స్ చేయలేదు. నేను వేరే ఒక డాన్స్ షో చేసా, అక్కడ కూడా పొద్దున్న నాకు లేపి డాన్స్ నేను చేయలేను. సో నేను కానీ
అందుకనే డిసప్పాయింట్ అయ్యాం మేము. అందుకే ఓట్లేలేరా?
Nainika అంటే డాన్స్.
నాకు I think మీరు డీలో కూడా నా పర్ఫార్మెన్సెస్ అన్ని చూస్తే నేను మోస్ట్లీ అమ్మాయి పాటలకే డాన్స్ చేశాను. మీకు తెలుసు, రాదు అని డాన్స్ చేస్తుంది అలా చెప్తారు. అందుకే నాకు ఎప్పుడు అనిపించింది అప్పుడే డాన్స్ చేస్తాను.
విష్ణుప్రియ గారు ఎలా ఆడుతున్నారు?
విష్ణు అక్క చింపేస్తుంది కదా,
అంటే బర్రెలాగా అరుస్తుంది కానీ ఏం ఆడట్లేదు.
ఆమె ముందు కూడా అలానే ఉంది కదా, ఆమె అలా మంచిగా అరుస్తుంది కానీ అంతే, ఆమె కంటెంట్ అది.
బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మేడం?
చెప్పా ఎప్పుడే నాకు మాట రాని మౌనం ఇది అలా ఉంది. కానీ ఇంకా వైపు చూస్తే I think big boss లో నేను ఎంత నేర్చుకున్నా అంటే చాలా చాలా నేర్చుకున్నా అనుకుంటున్నా.
మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నారా?
పృథ్వీరాజ్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
పృథ్వీ ముందు 3 వీక్స్ లో కొంచెం అగ్రెసివ్ ఉండే, కానీ ఇప్పుడు తనకి గేమ్ మీద ఒక హోల్డ్ వచ్చింది. So he's playing amazing.
అంటే విష్ణుప్రియ వాళ్ళ
స్పెల్లింగ్ వస్తలేవు కదా మేడం ఆయనకి, స్పెల్లింగ్ వస్తలేవు.
స్పెల్లింగ్ అది నాకు తెలియదు,
మరి అంత శుద్ధ ఎట్లా చేస్తుంది
తెలీదు
మేడం? మణికంఠ పొద్దాక ఎందుకు ఏడుస్తుంది మేడం? సింపతి వీళ్ళు ఏడిపిస్తున్నారు.
మీకు.
మణికంఠ బిగ్ ఎలా ఉంది?
Money
madam? Big తీసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఒకరు అడగండి.
after big first of all నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. నాకు ఇంతమంది జనాలు చూస్తే కూడా నాకు కొత్తగా ఉంది, ఎందుకంటే నాకు నా ఫోన్ వాడటమే రాలేదు. So I should get back to my life style, normal life style. ముందు నేను నో రేషన్ లేకుండా తినలేదు మంచిగా, అండ్ అన్నీ కొంచెం ఇబ్బందిగా ఉండే. Once I get back to myself అప్పుడు అగైన్ ప్రాజెక్ట్స్ వచ్చినా రాకపోయినా హోప్ వస్తాయి సో
మేడం, బిగ్ బాస్ హౌస్ లో ఫుడ్ ఎలా ఉంటుంది?
మేడం బిగ్ బాస్ హౌస్ లో
అవన్నీ మంచిగా క్యాల్కులేట్ చేసి మంచిగా పిక్ చేస్తాను నా ప్రాజెక్ట్ అంతే.
ఫుడ్ బాగోదా బిగ్ బాస్ హౌస్ లో?
ఫుడ్ బాగానే ఉంటుంది, మేమే వండుకోవాలి కదా. I'm a very good chef అండి, నేను మంచిగా వండుకొని తిన్నా.
madam Bigg Boss house లో మేడం బిగ్ బాస్ హౌస్ లో నటిస్తున్నారా, జెన్యున్ ఆడుతున్నారా చెప్పండి.
చలో మీరు కోరుకుంటే చూడొచ్చు అండి, మీరు బ్లెస్ చేయండి నాకు ప్లీజ్. ఇంకేదో క్వశ్చన్
మేడం మీకోసం బాగా ఓట్లు వేసాం మేడం. Last 2 questions.
Thank you so much అండి.
ఫుల్ ఓట్లు వేసాం మేడం మీకోసం.
నేను అనుకోవట్లేదు, నాకు తెలియదండి.
అంటే ఎవరు ఉండరా?
మీ సపోర్ట్ ఎవరికి?
అంటే ఇప్పుడు వచ్చిన 8 మంది ఉండరు, వైల్డ్ కార్డు ఉంటారని మీ అభిప్రాయం.
ఉంటారు నా సపోర్ట్.